హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఈ రోజు వీడియోని ఈ విధంగా అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడైతే మనము ఏదైనా ఫెస్టివల్స్ కానీ లేదు ఇంట్లో మనం ఏదైనా స్వీట్ రెసిపీస్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా బెల్లంని అయితే ఒక్కొక్కసారి షుగర్ బదులు కూడా మనము ఇలా బెల్లంని అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఇలా బెల్లం యూజ్ చేసేటప్పుడు మనకి ఇది పగలు కొట్టాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఎంత పగలగొట్టినా సరే మనకి ఇది అసలు పగలదు కదా. అలాంటప్పుడు మీరు ఈ చిన్న టిప్ అయితే ఫాలో అవటం వల్ల ఖచ్చితంగా మనకి మనము ఎక్కువ టైం అయితే బెల్లం పగలగొట్టడానికి తీసుకోకుండా మనం చాలా సింపుల్గా ఈజీగా మనమైతే బెల్లాన్ని అయితే పగలగొట్టేసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ నేనైతే కుక్కర్లో అయితే మనకి పప్పు కుక్కర్ ఉంటుంది కదా, ఆ కుక్కర్లో ఈ విధంగా అడుగు భాగంలో ఒక ప్లేట్ వేసుకొని పైన నేనైతే బెల్లం గడ్డ పెట్టేసుకొని ఈ విధంగా మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్ పెట్టేసుకొని మనం ఒక 2-3 మినిట్స్ కన్నా ఎక్కువ అవసరం ఏం లేదు. 2-3 మినిట్స్ మనకి ఈ విధంగా మనం బెల్లాన్ని హీట్ చేసుకుంటే సరిపోతుంది. కుక్కర్ లేదు ఇంట్లో అనుకున్నట్లయితే మామూలుగా మనము అన్నం వండుకుంటాం, బౌల్స్ ఉంటాయి కదండి, పెద్ద పెద్ద డేక్షాలు అంటుంటాం. అలా డేక్షాలు అయినా సరే మనం బెల్లాన్ని ఒక 5 నిమిషాలు ఉడికించేసుకొని ఈ విధంగా అయితే తీసేసుకొని ఒక ప్లేట్లోకి ఒక చాకు కానీ లేదు మీరు మనము చెక్కు తీసుకునేది ఉంటుంది కదండి, పీలర్ ఉంటూ ఉంటాము, ఆ పీలర్ అయినా సరే తీసుకొని మనము ఇలా బెల్లాన్ని అయితే మనం ఈ విధంగా ఈజీగా సింపుల్గా మనం ఈ విధంగా అయితే ఎంత బెల్లాన్ని అయినా సరే మనం చాలా సింపుల్గా అయితే ఈ విధంగా సపరేట్ అయితే చేసుకోవచ్చు. చూసారు కదా, చాలా సింపుల్గా చాకుతోటి నేనైతే చాలా సింపుల్గా బెల్లాన్ని అయితే చూడండి ఏ విధంగా తీసుకుంటున్నానో. ఇలా చాకు పెట్టంగానే మనకి ఈజీగా అయితే బెల్లం అనేది ఈజీగా మనకి రిమూవ్ అయిపోతుంది. ఇక్కడ పొడి పొడిగా అయితే చూడండి చాలా బాగా అయితే వచ్చింది పొడి పొడిగా. ఈ విధంగా పొడి పొడిగా చేసుకున్న దాన్ని మీరైతే డబ్బాలో పెట్టేసుకొని ఈ విధంగా పెట్టుకోవడం వల్ల మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తీసుకొని మనం యూజ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అందుకోసమే ఈ టిప్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇక మరొక టిప్ అయితే చూద్దాము. ఇక్కడ నేనైతే ఒక తమలపాకునైతే ఈ విధంగా తీసేసుకొని తొడిమి ఉంటుంది కదండి, ఆ తొడిమి అనేది ఈ విధంగా తుంచేసుకుంటున్నాను. ఈ విధంగా తమలపాకు తొడిమి అనేది తుంచేసుకున్న తర్వాత మనకి ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. తమలపాకు అనేది మనకి ఏదైనా ఎలాంటి డైజెషన్ ప్రాబ్లం ఉన్నా సరే, లేదు మనకి కొంచెం దగ్గు జలుబు గొంతు నస అలాంటివి ఉన్నా కానీ మనకి ఈ తమలపాకు అనేది చాలా మంచి మనకి రిలీఫ్ అనేది ఇస్తూ ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, ఈ తమలపాకు మీద నేనైతే మన కిచెన్లో ఉండేటువంటి ఐటమ్స్ అయితే మనము తీసుకొని ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ నేనైతే తమలపాకు మీద ఒక 4 నుంచి 5 వరకు మిరియాలను అయితే తీసుకుంటున్నాను. చూసారు కదా, ఇక్కడ నేనైతే ఒక 4 మిరియాలను అయితే తీసేసుకొని ఒక్క చిన్న తెల్లపాయ అంటుంటాం కదా, వెల్లుల్లిపాయ, ఆ వెల్లుల్లిపాయ పొట్టు తీసేసుకొని ఈ విధంగా పెట్టేసుకొని ఈ తమలపాకుని మీరు ఈ విధంగా అయితే ముందు భాగం కూడా తీసేసుకొని ఈ విధంగా అయితే మీరు చూసారు కదా ఫోల్డ్ చేసుకోండి. ఇక్కడ వీడియోలో చూసినట్టుగా మీరైతే తమలపాకును ఈ విధంగా అయితే ఫోల్డ్ చేయండి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని మీరు నోట్లో పెట్టేసుకొని బాగా కాసేపు ఇది నమిలేసి మీరు దీని రసాన్ని మింగినట్లయితే మీకు మంచి డైజెషన్ ప్రాబ్లం అనేది ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే లేకుండా మనకి మంచి రిలీఫ్ అనేది అప్పటికప్పుడు మనం మంచి రిలీఫ్ అయితే ఇస్తుంది. దగ్గు నస కానీ జలుబు కానీ ఎలాంటిదైనా సరే చాలా రిలీఫ్గా అయితే ఉంటుంది. ఇక మరొక టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే ఇక ఈ ప్లేట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే పసుపును తీసుకుంటున్నాను. అదేవిధంగా దీంట్లోకి నేను ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ను కూడా అయితే తీసుకుంటున్నాను. ఇది మనకి దేనికోసం ఉపయోగపడుతుంది అంటే ఇక్కడ మనకి మన పళ్ళు అనేది ఎంత నీట్గా మనము బ్రష్ చేసినా సరే మనకి నోట్లో నుంచి బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. అదేవిధంగా మన నోట్లో కొంచెం పళ్ళు అనేది కొంచెం ఎల్లో కలర్గా మారిపోతూ ఉంటాయి కదండి. అలా మారినప్పుడు మనకి ఇది మంచి రిజల్ట్ అనేది ఇస్తుంది. ఇక్కడ చూసారు కదా, మన ఇంట్లో మనము కోకోనట్ ఆయిల్ వాడతాం కదా, ఆ కోకోనట్ ఆయిల్ ఏదైనా సరే మీరు ఈ విధంగా ఒక 2-3 డ్రాప్స్ అయితే తీసేసుకొని దీన్ని మొత్తాన్ని కూడా మీరు ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోండి. మనకి ఇది ముద్దలాగా కాదు, కొంచెం పొడి పొడిగానే ఉంటుంది. ఈ విధంగా పొడి పొడిగా చేసిన తర్వాత మీరు ముందుగా అయితే బ్రష్ చేసుకుంటారు కదా, అలా బ్రష్ చేసిన తర్వాత మీరు ఈ పౌడర్ని కూడా కొంచెం చేతిలో వేసేసుకొని ఈ విధంగా మీరు పళ్ళు తోముకునేటట్లయితే మీరు మీ పళ్ళు కొంచెం నీట్గా అయితే అవుతాయి. అదేవిధంగా నోట్లో నుంచి కూడా బ్యాడ్ స్మెల్ అస్సలు రాకుండా ఉండడానికి ఈ టిప్ అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా మీరు ఈ విధంగా అయితే ట్రై చేయండి. పిల్లలతో కూడా మీరు ఈ విధంగా ఒక 2 డేస్కి ఒకసారి కానీ 3 డేస్కి ఒకసారి కానీ వీక్లీ ఒకసారి అయినా సరే మీరు ఈ విధంగా అయితే చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే పిల్లల పళ్ళు అయితే మనకి క్లీన్ చేస్తారు కానీ సరిగా లోపల మొత్తం కూడా క్లీన్ చేయరు కదండి. అలా దగ్గరుండి మీరు కూడా ఈ విధంగా అయితే చేపించండి. ఇక మరొక టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఒక బౌల్ తీసేసుకొని ఆ బౌల్లోకి ఒక స్పూన్ వరకు కోకోనట్ ఆయిల్ని అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా ఒక స్పూన్ వరకు కోకోనట్ ఆయిల్ తీసుకున్న తర్వాత మన ఇంట్లో మనము అలోవెరా జెల్ అయితే తప్పకుండా యూజ్ చేస్తూ ఉంటాం కదా, అలా అలోవెరా జెల్ కూడా తీసేసుకొని ఇది కూడా ఒక స్పూన్ వరకు అలోవెరా జెల్ని అయితే తీసుకోండి. ఇక్కడ చూసారు కదా, ఈ ఆయిల్లోకి వేసేసుకొని మొత్తం కూడా మనకి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మనము కోకోనట్ ఆయిల్ ఈ అలోవెరా జెల్ అనేది మనకి ఒక మంచి క్రీమ్ లాగా అయితే తయారవుతుంది. చూసారు కదా, ఈ విధంగా మనము స్పూన్ తోటి కలుపుతూనే ఉండాలండి. క్రీమ్ లాగా మనకి వైట్ కలర్లోకి వచ్చేంత వరకు మనం ఈ విధంగా దీన్ని కలుపుకుంటూనే ఉండాలి. చూసారు కదా, మనకి ఒక క్రీమ్ లాగా అయితే తయారవుతుంది. ఈ క్రీమ్ను మనము ఏ విధంగా యూజ్ చేయాలి అంటే మన ఫేస్ మీద అనే ఈ సమ్మర్లో మనకి ఆయిల్ స్కిన్ అనేది ఎక్కువగా ఉంటుంది కదా, అలాంటి వారికి అయితే ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఆయిల్ స్కిన్ ఉన్న వారు ఇది తప్పకుండా అయితే స్నానం చేసిన తర్వాత కానీ మీరు ఫేస్ వాష్ చేసిన తర్వాత కానీ దీన్ని అయితే అప్లై చేసి చూడండి. మీకు ఎలాంటి ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళైనా సరే మనకి తొందరగా అలాంటి ఆయిల్ స్కిన్ అనేది లేకుండా మనకి ఈజీగా అయితే మన స్కిన్ అనేది మంచిగా మనకి తయారవుతుంది. ఇక్కడ చూసారు కదా, నేనైతే ఈ విధంగా హ్యాండ్ మీద అయితే వేసుకొని చూపిస్తున్నాను. మీరు ఇదే విధంగా హ్యాండ్ మీద కాకపోయినా మీ హెయిర్ అనేది కొంచెం రఫ్గా ఉంటుంది కదా, అలాంటి వారికైనా సరే మనకి ఈ క్రీమ్ అనేది మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా కొంచెం ఎక్కువ మోతాదులో తయారు చేసుకొని మీ హెయిర్ మొత్తానికి కూడా మీరు ఈ విధంగా అయితే అప్లై చేసుకొని చూడండి. మీకు హెయిర్ అనేది మంచి సాఫ్ట్గా అయితే తయారవుతుంది.
ఇక మరొక టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే మనం ఏదైనా సోప్ అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదండి, సంతూర్ కానీ ఏదా మీరు ఏ సోప్ అయితే యూజ్ చేస్తారో ఆ సోప్ని అయితే ఈ విధంగా తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఒక చాకునైతే తీసేసుకొని చాకుతోటి మీరు సోప్ని అయితే ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకోండి. ఇక్కడ చూసారు కదా, మనకి ఎంత కావాలి అనుకుంటామో అంత క్వాంటిటీలో మీరు ఈ విధంగా సోప్ని అయితే తీసేసుకోవాలి. ఎందుకంటే మనం ఏదైనా బయటికి వెళ్ళినప్పుడు కానీ ఏదైనా జర్నీ చేసేటప్పుడు కానీ మనం సోప్ అయితే తప్పకుండా ఇలా పెద్ద పెద్ద సోపులు అయితే తీసుకుని వెళ్ళడానికి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. మనం ఫేస్గా నీట్గా వాష్ చేసుకోవాలన్న మనకి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది కదా. అలా ఇబ్బంది ఏమీ లేకుండా ఉండాలి అంటే ఈ విధంగా మీరైతే సోప్ని ఈ విధంగా మీరు తురిమే కొంచెం చాకుతోటి తీసేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్ లాగా ఈ సోప్ మొత్తాన్ని కూడా మీరు ఒక బాక్స్లోకి అయితే, చిన్న బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్లోకి అయితే పెట్టుకోండి. పెట్టుకోవడం వల్ల మీకు ఇది మనము హ్యాండ్ బ్యాగ్లో అయినా సరే క్యారీ చేయడానికి చాలా వీలుగా ఉంటుంది. చూసారు కదా, చిన్న బాక్స్ మనకి ఈ విధంగా తీసుకోవడం వల్ల మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవడానికి మనకి ఈ విధంగా యూజ్ అవుతుంది. మనం ఏదైనా చిన్న ఫంక్షన్స్కి ఇంటికి వెళ్ళినప్పుడు ఏదైనా ఊరికి మనం అందరు వాడిన సోపులు అయితే మనం వాడడానికి ఇష్టపడం కదండి. అలాంటప్పుడైనా సరే మీరు ఇది మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకొని మనకి కావాల్సినప్పుడు ఈ విధంగా కొంచెం చేతి మీద వేసుకొని మన ఫేస్ క్లీన్ చేసుకోవడానికి కానీ ఇది మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం ఏదైనా జర్నీ చేసేటప్పుడు కూడా మనకి ఇలా సోప్ని అయితే మనం తీసుకెళ్ళటం వల్ల మనకి ఫేస్ కడుక్కోవడానికి కానీ లేకపోతే హ్యాండ్స్ వాష్ చేసుకోవడానికి కానీ మనకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. మనకైనా సరే పిల్లలకైనా సరే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ విధంగా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇక మరొక టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే ఇలా డబ్బాలో అయితే మనకి కల్లుప్పు అంటూ ఉంటాం కదండి, క్రిస్టల్ సాల్ట్. ఆ సాల్ట్ అయితే ఈ విధంగా డబ్బాలోకి నేను ఈ విధంగా సిజర్ ఉంది కదా మనకి, సిజర్ అనేది మనం వాడే కొంది కూడా దీని షార్ప్నెస్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. దీనికి మళ్ళీ మనము సాన పట్టేయాల్సిన అవసరం ఏమీ లేకుండా మనం ఈ విధంగా అయితే సాల్ట్లో చూసారు కదా, నేను ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా మీరు ఈ విధంగా అంటూ ఉండండి. ఒక 4 to 5 times అలాగా లేకపోతే ఒక 2 మినిట్స్ పాటు అయితే మీరు ఈ విధంగా చేసిన తర్వాత మీరు చూడండి, మీకైతే చాలా షార్ప్నెస్ అనేది వస్తుంది. మనకి కత్తెర కానీ చాకు కానీ మీరు ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. చూసారు కదా, నేను ఇక్కడ పేపర్ అయితే కట్ చేసి చూపిస్తున్నాను. చూడండి ఎంత షార్ప్గా కట్ అవుతుంది పేపర్ అనేది. ఈ విధంగా మంచిగా మనకి ఈ టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇక మరొక టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇలా మనము ఇలా పర్సులు కానీ హ్యాండ్ బ్యాగ్స్ కానీ ఇలా వాడుతూ ఉంటాం కదండి. వాడేటప్పుడు మనకి ఇది జిప్ అనేది కొంచెం కొంచెం గట్టిగా స్ట్రక్ అయిపోయినట్లుగా అయితే ఉంటుంది కదా. అలా కొంచెం స్ట్రక్ అయిపోయినట్లుగా ఉన్నట్లయితే మీరు ఇలా జిప్పు మీద మీరైతే ఏదైనా మనం సోప్ యూజ్ చేస్తాం కదా మన ఇంట్లో, అలా సోప్ అయితే తీసేసుకొని ఈ విధంగా జిప్పు మీద మీరు మటుకే ఈ విధంగా అయితే సోపుని ఈ విధంగా అయితే కాసేపు ఈ విధంగా రబ్ చేయండి. చూసారు కదా ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా చేయటం వల్ల మనకి ఎంత స్ట్రక్ అయిపోయిన జిప్ అయినా సరే మనకి చాలా ఈజీగా సింపుల్గా అయితే మనం వేసుకోవచ్చు. అదేవిధంగా తీసుకోవడానికి కూడా మనకి చాలా బాగా ఈజీగా అయితే ఉంటుంది. అందుకోసం అనేసి ఈ టిప్ అయితే తప్పకుండా మీ అందరికీ యూజ్ అవుతుంది. ప్రతి ఒక్క ఆడవారికి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. అందుకోసం అనేసి ఈ వీడియో క్లిప్ ఈ టిప్ అనేది షేర్ చేస్తున్నాను. ఇక మరో టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనకి సమ్మర్లో మనము బాటిల్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటాం, లేదు మన పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు బాటిల్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటారు. ఇలా ప్రతిరోజు మనం ఇంత క్లీన్ చేసినా సరే దీంట్లో నుంచి కొంచెం స్మెల్ అనేది వస్తూ ఉంటుంది, లేదు మనకి కొంచెం అడుగు భాగం పాచిలాగా చేరిపోతూ ఉంటుంది. అలా చేరినప్పుడు మీరు ఇలా బాటిల్లోకి కొంచెం రా సాల్ట్ వేసుకొని కొంచెం లెమన్ అయితే పిండేసుకొని ఆ లెమన్ని కూడా మీరు ఈ బాటిల్లోకి వేసేసుకొని కాసేపు మీరు ఒక 2-3 మినిట్స్ పాటు మీరు ఈ బాటిల్ని ఈ విధంగా షేక్ చేయండి. చూసారు కదా, ఈ విధంగా బాటిల్ని మీరు ఒక 2-3 టైమ్స్ వరకు ఈ విధంగా అయితే షేక్ చేయండి. ఈ విధంగా షేక్ చేసిన తర్వాత మీరు నార్మల్ వాటర్తో అయితే వాష్ చేసి చూడండి. తర్వాత మనకి చాలా బాగా వర్కౌట్ అవుతుంది. దీంట్లో నుంచి బ్యాడ్ స్మెల్ కానీ లేదు అడుగు భాగం పాచి చేరడం కానీ అలాంటిది ఏది కూడా లేకుండా మనకి చాలా బాగా నీట్గా క్లీన్ అయిపోతుంది. తర్వాత మనం యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇక మరో టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ సమ్మర్లో మనం ఎక్కువగా లెమన్స్ అనేది యూజ్ చేస్తూ ఉంటాం. ఎందుకంటే కొంచెం లెమన్ జ్యూస్ అనేది ఎక్కువగా తాగుతూ ఉంటాం, లేదు మనం ఏదైనా లెమన్ రైస్ చేసుకోవడానికి కానీ ఇలా లెమన్స్ అయితే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఇలా యూజ్ చేసేటప్పుడు మనకి లెమన్ కాస్ట్ కూడా మనకి ఎక్కువైపోతూ ఉంటుంది. ఇలా లెమన్ కాస్ట్ కూడా ఎక్కువైపోయినప్పుడు మనం ఈజీగా మనమైతే చూసారు కదా, ఈ విధంగా లెమన్ని ఏ విధంగా మనము ఎన్ని రోజుల వరకు అయితే ఫ్రెష్గా ఉంచుకోవచ్చు, 10 డేస్ 15 డేస్ వరకు అనేసి ఇక్కడ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ముందుగా అయితే మనం లెమన్స్ అన్నీ కూడా ఈ విధంగా ఒక ప్లేట్లోకి పెట్టుకున్న తర్వాత దీంట్లో చూసారు కదా, ఈ వాటర్ మనకి ఇలా బాక్స్ ఉంటుంది కదండి, మూత లాంటి బాక్స్ అయితే ఒకటి ఈ విధంగా తీసేసుకొని ఈ బాక్స్లోకి మీరైతే చూడండి ఈ విధంగా ఎన్ని లెమన్స్ అయితే పడతాయి అనుకుంటారో అన్ని లెమన్స్, లేదు మీకు ఇంకా పెద్ద సైజు కావాలి అనుకుంటే పెద్ద సైజు బాక్స్ అయినా సరే తీసేసుకొని ఈ విధంగా బాక్స్లోకి అన్ని నిమ్మకాయల్ని ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత దీంట్లోకి లెమన్స్ అన్నీ కూడా మునిగేంత వరకు మనము ఈ విధంగా వాటర్ అయితే వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా లెమన్స్ అన్నీ మునిగేంత వరకు మనము ఈ విధంగా వాటర్ అయితే వేసుకున్న తర్వాత మనము దీని మీద మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకున్నట్లయితే 10 to 15 days వరకు మనకి ఎప్పుడు కూడా మనకి లెమన్స్ అనేది ఫ్రెష్గా అయితే ఉంటాయి. అదేవిధంగా మనము ఒక 2-3 డేస్కి ఒకసారి, 5 డేస్కి ఒకసారి ఈ విధంగా దీంట్లో వాటర్ అయితే చేంజ్ చేస్తూ ఉండండి. లేదు అనుకుంటే మనకి నిమ్మకాయలు అనేవి తొందరగా పాడైపోతాయి. ఇక మరొక టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనము ఇలా కాఫీ పౌడర్స్ కానీ, బూస్ట్ కానీ, హార్లిక్స్ కానీ కిచెన్లో అయితే తప్పకుండా యూజ్ చేస్తూ ఉంటాము. ఎందుకంటే పిల్లలకి లేదు మన పెద్దవారికి ఎవరికైనా హెడేక్ వచ్చినప్పుడు ఈ విధంగా ఇన్స్టెంట్గా కావాలి టీ బదులు అనేసి కాఫీ తాగుతూ ఉంటాం కదా. కాఫీ తాగిన తర్వాత ఈ ప్యాకెట్ మొత్తం అయితే మనం యూజ్ చేయం, ఎందుకంటే కొంచెం మిగిలిపోతుంది. ఒక కాఫీ తాగినప్పుడు మనకి ఇంత కాఫీ పౌడర్ అనేది మనకి పట్టదు కాబట్టి ఈ విధంగా ఈ కాఫీ పౌడర్ యూజ్ చేసిన తర్వాత మళ్ళీ మనం దీన్ని ఈ విధంగా మనం పెట్టామనుకోండి గడ్డగట్టిపోతుంది. అలా గడ్డ కట్టకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి, ఖచ్చితంగా అయితే యూజ్ అవుతుంది. ఈ విధంగా కాఫీ పౌడర్లో మీరు షుగర్ ఉంటుంది కదా, ఒక స్పూను వరకు షుగర్ని అయితే మీరు ఈ కాఫీ పౌడర్లోకి అయితే ఈ విధంగా వేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మనం కాఫీ పొడి కాఫీ తాగేటప్పుడు మనం మళ్ళీ షుగర్ అనేది కలుపుకుంటాం కదా, అప్పుడైనా సరే మనం ఈ విధంగా డైరెక్ట్గా కలిపేసుకోవచ్చు. ఈ విధంగా షుగర్ వేసిన తర్వాత మీరు ఈ విధంగా ప్యాకెట్ని మీరు పైన మీ ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా ఫోల్డ్ చేసుకొని గట్టిగా అయితే ఈ విధంగా రబ్ చేయండి. పైన ఫోల్డ్ అనేది ఈ విధంగా రబ్ చేయటం వల్ల మీరు దీంట్లోకి అయితే అసలు గాలి లోపలికి వెళ్లకుండా మనకి కాఫీ పౌడర్ అనేది గట్టిగా గడ్డగట్టకుండా ఉండడానికి ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మీరు ఎక్కడ బయట పెట్టినా సరే మీరైతే ఇదే విధంగా పెట్టినా సరే మనకి ఇంకా కాఫీ పౌడర్ అనేది అస్సలు గట్టిగా అవ్వదండి. ఈ టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది, తప్పకుండా యూజ్ అవుతుంది. ఇక మరో టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే ఒక 5 నుంచి 6 వరకు లవంగాలను తీసేసుకుంటున్నాను. అదేవిధంగా కొంచెం దాల్చిన చెక్క ఉంటుంది కదా, మన కిచెన్లో మనము మసాలా అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదా, అలా యూజ్ చేసేటప్పుడు మన ఇంట్లో కిచెన్లో ఎప్పుడు కూడా ఇవైతే ఉంటాయి కదా. ఈ విధంగా ఇంత మటుకైతే తీసేసుకొని దీన్ని మనం పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా మనము పౌడర్ లాగా చేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం కోకోనట్ ఆయిల్ అయితే తీసుకోండి. ఈ విధంగా కోకోనట్ ఆయిల్ తీసుకొని మీరు ఒక 4 to 5 drops వరకు అయితే కోకోనట్ ఆయిల్ వేసుకున్న తర్వాత దీన్ని మొత్తం కూడా ఈ విధంగా అయితే మిక్స్ చేయండి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ఇది మనకి దేనికోసం ఉపయోగపడుతుంది అంటే మనకి కొంచెం పళ్ళు అనేది పిప్పి పళ్ళు పుచ్చిపోయి ఉంటాయి కదండి. అలా పుచ్చిపోయినప్పుడు మనకి పళ్ళు అనేది నొప్పి లేస్తూ ఉంటాయి కదా. అలా నొప్పి లేసినప్పుడు మనం అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళినా సరే తొందరగా మనకి రిలీఫ్ అనేది అస్సలు ఉండదు పంటి నొప్పికి. అందుకోసం అనేసి ఇలా ఎక్కడైతే మీకు పిప్పళ్ళు ఉన్నాయి అనుకుంటారో ఆ పంటి మీద కాసేపు ఈ విధంగా ఇదైతే పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టడం వల్ల మనకి పంటి నొప్పి అనేది మంచి రిలీఫ్ అయితే ఇస్తుంది. ఇక్కడ మరో టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే ఈ విధంగా బెండకాయలను అయితే ఇన్ని బెండకాయలను తీసుకున్నాను. ఈ బెండకాయలన్నీ కూడా మనం ఒకేసారి కట్ చేయాలంటే ఏ విధంగా కట్ చేసుకోవచ్చు అనేసి ఇక్కడ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. చూసారు కదా, ఇలా బెండకాయలన్నీ కూడా నీట్గా వాష్ చేసుకొని మొత్తం కూడా మీరు సమానంగా చూసుకొని ఈ విధంగా అయితే చేతిలో పెట్టేసుకోండి. ఈ విధంగా చేతిలోకి పెట్టేసుకున్న తర్వాత మీరైతే, ఎందుకంటే మనకి ఇది ఎప్పుడైనా స్కూల్కి మనకి పిల్లలు వెళ్ళేటప్పుడు అర్జెంటుగా లంచ్ బాక్సెస్ కట్టాలి అన్న మన వారు ఎవరైనా సరే ఆఫీస్కి వెళ్ళాలన్నప్పుడు మనం అర్జెంటుగా వంట చేయాలి అనుకున్న వారికి అయితే ఈ టిప్ చాలా బాగా వర్కౌట్ అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా అన్నీ కూడా చేతిలో పట్టుకున్న తర్వాత దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే మీరు ఈ విధంగా వేసేసుకోండి. పైన వేసేసిన తర్వాత ఈ కొనలు ఉన్నాయి కదండి, ఈ కొనలు మొత్తం కూడా ఒకసారి కట్ చేసేయండి ఈ విధంగా. చూసారు కదా, ఈ విధంగా కొనలు మొత్తం కూడా మీరు ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత చాకుతోటి మీరు చూడండి ఈ విధంగా అయితే అన్నీ ఒకేసారి పట్టుకొని మీరు ఈ విధంగా అయితే కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా చాలా సింపుల్గా ఈజీగా మనమైతే ఎన్ని బెండకాయలైనా సరే మనం చాలా తొందరగా అయితే నిమిషాలలో మనం కట్ చేసుకోవచ్చు. ఎక్కువ టైం అనేది మనకి ఇక్కడ వేస్ట్ కాకుండా మన పని అనేది తొందరగా సేవ్ అవుతుందని ఇక్కడ చూసారు కదా, ఎక్కువ టైం అనేది మనకి పనికి తీసుకోకుండా మన టైం అనేది చాలా సేవ్ అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా ఎన్ని బెండకాయలైనా సరే మనం ఈజీగా అయితే ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. ఈ టిప్ అయితే అందరికీ ప్రతి ఒక్క ఆడవారికి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది.
ఇక మరో టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే ఒక నాప్కిన్ కచీప్ అనేది ఈ విధంగా తీసేసుకుంటున్నాను. తీసేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక 2 స్పూన్స్ వరకు అయితే బియ్యాన్ని తీసుకుంటున్నాను. అదేవిధంగా 2 కర్పూరం అయితే తీసేసుకొని ఈ విధంగా అయితే క్రష్ చేసుకొని పౌడర్ లాగా చేసుకొని దీంట్లోకి అయితే వేసేసుకుంటున్నాను. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మీరు ఈ కచీప్ని ఒక మూటలాగా కట్టేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసుకోండి. ఇది మనకి దేనికోసం ఉపయోగపడుతుంది అన్నట్లయితే మీరు ఇక్కడ చూసారు కదా, మనకి ఏదైనా బస్సులో వెళ్ళేటప్పుడు కానీ కొంతమందికి లేదు కారు ట్రావెల్ చేసేటప్పుడు మనకి ఆ స్మెల్ అనేది అస్సలు పడక మనకి కడుపులో తిప్పేసినట్టుగా వామిటింగ్ సెన్సేషన్ అయితే జరుగుతూ ఉంటుంది. అలా వామిటింగ్ సెన్సేషన్ ఉన్న వాళ్ళైతే మీరు తప్పకుండా అయితే మీరు ఈ విధంగా అయితే మీరు నాప్కిన్లో కచీప్లో అయితే బియ్యము కర్పూరం అయితే వేసేసుకొని ఒక మూటలాగా చేసుకొని ఒక హ్యాండ్ బ్యాగ్లో అయితే పక్కన పెట్టేసుకొని మనకి కావాల్సినప్పుడు మనం ఇది యూజ్ చేసుకోవడానికి చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. ఈ విధంగా మీరు హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని మనకి ఇక్కడ మనం ట్రావెల్ చేసేటప్పుడు ఇది స్మెల్ అయితే పీల్చుకున్నట్లయితే మనకి ఎలాంటి వామిటింగ్ సెన్సేషన్ అనేది లేకుండా ఉంటుంది. ఇక్కడ మరో టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనకి కుక్కర్లో మనం ఇది వాడుతూ ఉంటాం కదా, వాడేటప్పుడు దీంట్లో అడ్డు పడేసి మనకి ఏదైనా చెత్త కానీ లేకపోతే మనం పప్పు మీద ఉన్నటువంటి పొట్టు కానీ అడ్డం పడి మనకి దీంట్లో నుంచి విజిల్స్ అనేది అస్సలు రాకుండా ఉంటాయి. మళ్ళీ దీన్ని మనం పాడైపోయింది అనేసి షాప్ దగ్గరికి వెళ్ళి దీన్ని రిపేర్ చేపించడం అలా ఏమీ జరగకుండా మనం ఈ విధంగా ఇంట్లోనే మనమైతే దీన్ని ఉపయోగించుకొని ఈ విధంగా మనం చేసుకొని అయితే మనం కుక్కర్ అయితే విజిల్ వచ్చేలాగా ఏ విధంగా చేసుకోవచ్చు అనేసి ఇక్కడ చెప్తున్నాను చూడండి. ఒక నిడిల్ అయితే తీసుకొని సూది దారం అయితే ఈ విధంగా సూదికి దారం ఎక్కించేసుకొని ఇక్కడ చూసారు కదా వీడియోలో ఈ హోల్స్ ఉన్నాయి కదండి లోపల సైడ్ లిడ్కి మనకి ఈ విధంగా లోపల సైడ్ నుంచి మీరు ఈ విధంగా హోల్కి ఈ విధంగా సూదిని పెట్టేసుకొని మీరు ఈ విధంగా అయితే ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా అటు నుంచి ఇటుకి, ఇటు నుంచి అటుకి ఇక్కడ విధంగా ఒక 2-3 టైమ్స్ వరకు అయితే చేసి దారాన్ని గట్టిగా అయితే లాగేసేయండి. ఈ విధంగా లాగటం వల్ల దీంట్లో ఉన్న ఏదైనా డస్ట్ అనేది ఇరుక్కుపోయి ఉంటుంది కదా, అదంతా కూడా నీట్గా అయితే క్లీన్ అయిపోతుందండి. మనకి ఇలా విధంగా క్లీన్ చేసుకోవటం వల్ల మనము యూజ్ చేసేటప్పుడు విజిల్స్ అసలు రావట్లేదు అనుకున్న వారికి అయితే ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ విధంగా అయితే తప్పకుండా అయితే ట్రై చేసి ఏ విధంగా ఉన్నాయి టిప్స్ అన్నీ కూడా అనేసి కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి. అదేవిధంగా కొత్తగా అయితే ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా వీడియో అయితే ఏ విధంగా ఉందనేసి కూడా ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరికొంతమందికి సజెస్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక్కడ మరొక కర్చీప్ అయితే నేను ఈ విధంగా తీసేసుకొని ఈ కర్చీప్ మీద మీకైతే ఆయిల్ మార్కలు అయితే పడుతూ ఉన్నాయి కదండి. ఇలా ఆయిల్ మార్కలు పడ్డట్టుగా అయితే మీరు ఈ విధంగా ఈ ఆయిల్ మార్కలు మనం ఎంత క్లీన్ చేసినా సరే సోప్ పెట్టినా సర్ఫ్ పెట్టినా కానీ ఈ ఆయిల్ మార్కలు అనేది అస్సలు క్లీన్ అవ్వవు. ఇలా క్లీన్ అవ్వనప్పుడు మీరు ఏం చేస్తారు అంటే ఈ విధంగా మన ఇంట్లో ఏదైనా పిండి ఉంటుంది కదండి, గోధుమ పిండి, ఆ గోధుమ పిండి అయితే తీసేసుకొని ఇక్కడ ఆయిల్ పడ్డ దగ్గర మీరు గోధుమ పిండిని అయితే తీసుకొని ఈ విధంగా అయితే వేసుకోండి. ఈ విధంగా వేసిన తర్వాత చూసారు కదా, పిండిని అయితే కాసేపు ఈ విధంగా అటు ఇటుగా కాసేపు ఈ విధంగా రబ్ చేయండి. ఈ విధంగా రబ్ చేయటం వల్ల మనకి కచ్చిప్ మీద పడ్డ ఆయిల్ అంతా కూడా మనకి ఈ పిండి అనేది మొత్తం పీల్చేసుకుంటుంది. ఈ విధంగా పిండి అనేది పీల్చేసుకున్న తర్వాత మనము క్లీన్ చేసుకున్న తర్వాత దీని మీద ఆయిల్ మనకు అస్సలు మనకు కనబడవండి. ఇప్పుడే కనబడడం లేదు, చూసారు కదా, ఆయిల్ మనకు అస్సలు కనబడవు. ఈ విధంగా మనకి ఇలా వీటి మీద కాదండి, మనం కొత్త శారీస్ కట్టుకునేటప్పుడు కానీ, పిల్లల డ్రెస్సెస్ ఏదైనా కొత్త యూజ్ చేసేటప్పుడు ఆయిల్ పెట్టేటప్పుడు కానీ మరకలు పడ్డట్లయితే మీరు ఈ విధంగా కిచెన్లో మనం వంట చేసేటప్పుడు ఆయిల్ పడ్డప్పుడు కానీ ఈ విధంగా అయితే ట్రై చేయండి. మనం పట్టు చీరలు కానీ డ్రెస్సెస్ కానీ ఏవి కూడా పాడవకుండా మనకి ఉంటాయి. ఇక మరో టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే మనం ఏదైనా మనము బయట నుంచి స్వీట్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదా, తెచ్చుకునేటప్పుడు మనం ఏదైనా బాక్స్లో పెట్టేసి స్టోర్ చేస్తూ ఉంటాం. అలా స్టోర్ చేసేటప్పుడు దీనికైతే ఎక్కడ పెట్టినా సరే మనకి ఎంత మనం సేవ్ చేసినా కానీ దీనికైతే చీమలు పడుతూనే ఉంటాయి. చిన్న హోల్ ఉన్నా సరే దీంట్లోకి చీమలు అనేది వెళ్ళిపోయి ఈ స్వీట్స్ అన్నింటి కూడా పాడైపోతూ ఉంటాయి కదా. అలా స్వీట్స్ అయితే పాడవకుండా చీమలు పట్టకుండా ఉండాలి అంటే మీరు ఈ తప్పకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి. మనకి ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా మీరు ఈ విధంగా ట్రై చేయండి. ఇక్కడ ఈ బాక్స్ అయితే మీరు తీసుకున్న తర్వాత ఈ బాక్స్ మీద మీరు మన ఇంట్లో అయితే వెనిగర్ ఉంటుంది కదండి, కిచెన్లో తప్పకుండా కొంతమంది అయితే వెనిగర్ అనేది యూజ్ చేస్తూ ఉంటారు కదా. అలా వెనిగర్ తీసేసుకొని మీరు ఈ వెనిగర్ అయితే కొంచెం కాటన్కి అయితే అప్లై చేసేసుకొని, కాటన్కి అయితే అప్లై చేసిన తర్వాత మీరు ఈ బాక్స్ చుట్టూరా కూడా మీరు ఈ వెనిగర్ని అయితే అప్లై చేసిన కాటన్ది చుట్టూరా కూడా ఈ విధంగా అయితే తుడిచేసేయండి. ఈ విధంగా మీరు అప్లై చేయడం వల్ల బాక్స్ చుట్టూరా కూడా దీంట్లోకి అయితే మనకి చీమలు పట్టకుండా ఉండడానికి ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా వెనిగర్ అనేది కొంచెం వేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే బాక్స్ చుట్టూరా కూడా మీరు ఈ విధంగా అయితే అప్లై చేయండి. ఈ విధంగా అప్లై చేయడం వల్ల మొత్తం కూడా మనము ఈ కాటన్ తోటి అయితే మీరు ఈ విధంగా అయితే అప్లై చేసుకోండి. అప్లై చేసుకోవటం వల్ల మనకి దీంట్లోకి చీమలు పట్టకుండా ఉండడానికి ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. చూసారు కదా, ఈ విధంగా అయితే తప్పకుండా యూజ్ అవుతుంది. మీరు ఈ టిప్ అయితే నచ్చితే ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి. ఇక లాస్ట్ టిప్ వచ్చేసి ఇక్కడ చూసారు కదా, వేడివేడి నీళ్ళలో ఈ విధంగా బెండకాయల్ని మనము కర్రీస్కే కాకుండా ఇలా వేడి నీళ్ళలో కాసేపు మనం పెట్టామనుకోండి, మనకి మంచి రిజల్ట్ అనేది వస్తూ ఉంటుంది. చూసారు కదా, ఇది మనం దేనికి ఉపయోగిస్తున్నాం, దేనికోసం ఉపయోగిస్తున్నాం అనేసి ఇక్కడైతే చూద్దాము. ఇక్కడ మనము ఎక్కువసేపు వాటర్ అనేది హీట్ అవ్వాల్సిన అవసరం లేదండి. లైట్గా గోరువెచ్చగా మనకి ఈ వాటర్ అయితే హీట్ అయితే సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, లైట్గా గోరువెచ్చగా వాటర్ అనేది హీట్ అయిపోయాయి. ఇక స్టవ్ అయితే ఆపేసుకొని మనం ఈ వాటర్ని అయితే పక్కకు తీసేసుకుందాము. ఈ వాటర్ని పక్కకు తీసేసి ఓవర్ నైట్ టైంలో మీరు ఈ విధంగా అయితే చేయండి. నైట్ టైంలో ఈ విధంగా చేసేసుకొని దీని మీద మీరు మూత పెట్టేసుకొని నైట్ టైం మొత్తం కూడా అదే విధంగా అయితే ఉంచేసేయండి. చూసారు కదా, ఈ విధంగా పెట్టేసుకొని ఓవర్ నైట్ మొత్తం కూడా మీరు ఇదే విధంగా అయితే పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టేసి మార్నింగ్ టైంలో ఈ మూత తీసేసుకొని మీరు ఈ బెండకాయ ముక్కలన్నీ కూడా తీసేసుకొని పక్కకి ఈ వాటర్ని అయితే స్ట్రైన్ చేసుకొని ఈ వాటర్ని మనము తాగటం వల్ల పెద్దవారైనా సరే మనమైనా సరే మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళలో గుజ్జు అరిగిపోయినప్పుడు మనకి ఈ వాటర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి తప్పకుండా. లేదు మనకి షుగర్ ఉన్నట్లు వాళ్ళకైతే ఈ విధంగా నిద్ర లేచిన వెంటనే పరగడుపులో మీరు ఈ వాటర్ని తాగటం వల్ల మనకి మంచిగా షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. అదేవిధంగా మోకాళ్ళ నొప్పులు కూడా మనకి కంట్రోల్లో అయితే ఉంటాయండి. ఈ విధంగా మీ ఇంట్లో పెద్దవారు ఉన్నా సరే తప్పకుండా అయితే ఈ విధంగా అయితే ఇచ్చి చూడండి, చాలా బాగా అయితే వర్కౌట్ అవుతాయి. ఈ టిప్స్ ఇంట్లో మీకు ఏ టిప్స్ అయితే బాగా నచ్చాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ.